మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఏమండి, అలా నేను ఒకటి చెప్తా. ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ తనకు సంబంధించి ఏంటి? అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా వచ్చి రాజ్ తరుణ్ ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను ఎందుకు చేస్తా? అలా అయితే చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు? ఇప్పుడు వరకు
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకు మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు. అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి. నేనేం చేయించాను? ఏమండి, ఆయన నాకు సపోర్ట్గా వచ్చారు అండ్ ఆయన ప్రూఫ్స్తో వచ్చారు. నాకేం తెలుసు, నా దగ్గరే లేవు అవి.
Raj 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 Raj.
okay రాజు గారు, రాజు గారు ఒకటి అంటే ఈ ఇష్యూ టోటల్ ఇష్యూలో మగవాళ్ళు కూడా బాధితులే, కానీ మగవాళ్ళే ఎలిగేషన్ చేయబడుతున్నారు. అంటే మీరు సెలబ్రిటీ కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది, చాలామంది మగవాళ్ళకి ఈ
యా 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 కానీ అందులో కూడా కరెక్షన్ ఉందండి. అందరి గురించి అనట్లేదు, కొంతమంది మాత్రమే తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు తప్ప అందరూ అనట్లేదు. ఇప్పుడు మనకి ఈ ఉన్న సెక్షన్లు ఇవన్నీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉన్నారు తప్ప అది నిజంగా ఉపయోగపడుతుందని చెప్పి పెట్టారు. అవి నిజంగా ఆడవాళ్ళు ఉపయోగపడుతుందనే పెట్టారు. అండ్ ఆల్సో మనకు కూడా తెలుసు కదా, we know అంటే ఎంత క్రైమ్ రేట్ ఎంత ఉంది, ఏంటని జరుగుతుంది మనందరికీ తెలుసు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో అది ఖచ్చితంగా తప్పు అని అనట్లే, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
నువ్వు ఎందుకు why you could not perform that courage in front of the media and became objective of total criticism? Why you have afforded it? ఎందుకు అసలు అది ఎందుకు కోరుకున్న వాళ్ళగా?
ఏమండి, ఆ కరేజ్ అని కాదు, I want to face all you people because నాకు మీరు ఇవాళో నిన్నో కాదు కదా, 10 ఏళ్ల నుంచి పరిచయం నాకు. I want to face all you people, అందుకే ఇవాళ వచ్చేసాను. ఈ నిన్నటిదాకా కూడా నేను అదే బాధలోని అదే బాధపడుతుండే నాకు నేనే చెప్పుకున్నా, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు భయపడతాం వీళ్ళకి వాళ్ళకి అని చెప్పి.
అంటే మీరు ఒక బీయింగ్ ఏ లేడీ, అవతల కూడా లావణ్య ఒక లేడీ, తను సఫర్ అవుతుంది, పోరాటం చేస్తుంది. మీకు ఎట్లా అనిపిస్తుంది తన పోరాటం గురించి? పర్సనల్గా ఎట్లా ఫీల్ అవుతున్నారు? అట్ the same time me family నుంచి, అంటే first Telugu movie, at the same time first కాంట్రవర్సీలో struck అయిపోయారు.
Right.
So family నుంచి ఎట్లా ఉంది సపోర్టు? మీరు ఎట్లా పర్సనల్గా ఫీల్ అవుతున్నారు?
Yeah. <laughs> Actually, I feel very bad that this has happened during my first Telugu film.
But literally, we can't control people. I'm sure she must be going through something, and that's why she did that. But I have nothing against her. The only thing, she has done a lot of damage to me, and she has put false allegations on me and my family, and that is very sad. I really feel bad that how people portray other people without even meeting them. And my family is very simple family. They belong to Himachal. They live a very simple life. They don't know anything about cinema, and still they are suffering. And there was a point when my father told me, leave this cinema and come back. That day I cried a lot. But finally he started supporting me, and he said that it's okay, we are with you and we'll support you because you are right. You have not done anything wrong. And definitely my family, my mom, dad, my brother, they all are supporting me. And definitely the truth will come out. People will know what is the truth. And I don't think these kind of things affect a lot, because at the end your work speaks a lot. And I just want that you guys go to theaters, watch this film on 2nd August and support our film, because it's a beautiful film, and I just want your love and support. That's it.
Director గారు,
And especially
Raj
director గారు, ఎక్కడ?
from Telugu cinema, it's my first Telugu cinema. Please, please, please support me.
ఇక్కడ అండి, ఇక్కడ.
Hi అండి. Hi, hi.
Yeah, hi, I'm Babita from Big TV.
Yeah,
అయితే కంగ్రాచులేషన్స్ ఫర్ the movie. అయితే ఇప్పుడు నేను ఒకటి అడుగుదాం అనుకుంటున్నానండి.
thank you so much.
సోషల్ మీడియాలో పాజిటివ్గా వెళ్తుంది, నెగిటివ్గా వెళ్తుంది మీ గురించి. సో ఇది this is the time for you to defend about you అంటే ఏం చెప్తారు?
అవునండి,
అంటే లాయర్లు, కోర్టులు తర్వాత చెప్తాయి, కానీ మీరు ఇప్పుడు మీడియా ముందు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవాలి అని అనుకుంటే ఏం చెప్తారు?
నేను ఏమీ చెప్పనండి,
కోర్టులు, లాయర్లు తర్వాత చెప్తారండి. మీరు ఒక మాటలో ఇప్పుడు చెప్పాలి అని అనుకుంటే ఏం చెప్తారు?
నేను ఏమీ చెప్పను.
ఒకటంటే సినిమా కంటెంట్ బేస్ చేసుకుని మీరు తీశారు, బట్ కాంట్రవర్సీ రావటం అనేది గుడ్ ఆర్ బ్యాడ్? ఇక్కడే పర్లేదు చెప్పండి.
సారీ,
గుడ్ ఆర్ బ్యాడ్ అంటే కాంట్రవర్సీ రావటాన్ని మీరు సినిమాకి ఉపయోగమా లేకపోతే ఏంటి, దీన్ని ఎలా చూస్తారు?
కాంట్రవర్సీ రావడం అనేది ఎప్పుడైనా బ్యాడే అండి ఎవరికైనా సరే.
మాలవిక గారు, Malavika, how
కానీ ఒక్క సెకండ్ అయిపోయింది. ఎవరికైనా ఎప్పుడైనా సరే అది బాధాకరమే, వచ్చింది ఏం చేస్తాం, we have to fight it.
was working experience with Raj Tarun గారు?
Chala manchi experience. He's a very good actor, and thank you Shiv Kumar sir, because he introduced me to Telugu cinema, and my director Garu, he's lost. <laughs> Hello. <laughs> <laughs> He's lost. <laughs> Okay, he's very nice director, and he literally made a lot of fun. He used to teach me all bad words in Telugu, and so much fun during the shoot. So we had a lot of good time during shooting this film, and the film has turned out to be really nice. I request everyone, theater ki cinema chudandi, please go and watch the film in theaters on 2nd August.
ఎంతమంది అన్నా మాట్లాడడం జరిగింది. మీ విషయంలో ఎవరు ఇప్పటికొచ్చి మాట్లాడలేదు.
నా నెంబర్ ఎవరి దగ్గర లేదండి.
చేయాలనుకుంటే నెంబర్ రాదా?
చేయాలనుకున్నా సరే ఎవరికి ఇవ్వలేదు నేను.
సరే, మా అసోసియేషన్ నుంచి
విష్ణు, లేదు లేదండి, విష్ణు భయ్య నాకు ఫోన్ చేశారు. ఇప్పుడు స్టార్టింగ్లో ఫోన్ చేశారు నాకు. బట్ ఆ తర్వాత నా దగ్గర నా నెంబర్ ఎవరి దగ్గర లేదు. సో ఎవరు నాతో టచ్లో లేరు.
Yeah, Malvi garu.
so మా Association.
Yeah, Malvi garu, hi. This is Madhav here.
Hi, hi, Madhav.
Yeah, so first in pehle pehle cinema debut karte hai, aise hi bad experience teach lot of life lessons than success too.
Right.
Welcome to the Tollywood and Telugu cinema.
Thank you. Thank you, thank you so much, Andy.
Yeah, so I would like to know how important is your character to the Tirugabadara Naa Swami and how important is this film to you?
ఈ ఫిల్మ్ చాలా చాలా special cinema for me because it's my first Telugu film, and నా క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. It's beautiful character. It's very different from my real character because I'm a person who's very composed and very calm. And in this film, I'm playing the opposite. I'm very hyperactive, and I'm the person who takes all the initiative in the film. And you'll see a lot of shades of my character because she's doing fights, she's doing a family life, and she's doing a lot of ruckus in the film.
Yeah.
Because of her, a lot of things happens, and the story revolves around her. So this character is there from start to end. You will see me throughout the film, and I literally feel that I'm blessed to have such a great presence in my first Telugu film.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.